నమస్తే, welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ఎక్కువగా మనం చూస్తూ ఉన్నది తెలంగాణలో రెండు రాజకీయాల పరంగా చూస్తూ ఉన్నాం. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కార్యక్రమాలు కానీ రకరకాలుగా ఆగిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. సో మొన్న జరిగిన బీఆర్ఎస్లో ఇరవై ఐదు సంవత్సరాల వారోత్సవంలో కూడా కొన్ని వేరే బయటకు వచ్చిన రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో ఆరు పథకాలు ఏమైనా ఏంటి, సో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉంది మరి, సో నెక్స్ట్ వచ్చే కార్పొరేటర్ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి, సో వీటన్నిటితో మనతో మనతో మాట్లాడడానికి Boudha Nagar కార్పొరేటర్ శైలజ గారు ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నామండి.
ఇప్పుడు మీరు ఎక్కువ బౌద్ధ నగర్ చూసినట్టు కొన్ని వీడియోలు రిలీజ్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఎక్కడ చూసినా ఏ అంటే ఏ పని ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా ఎక్కువ మీరు ముందర నిలబడుతుంటారు, చిన్నవైనా పెద్దవైనా ఎక్కువ నిలబడుతుంటారు. సో ఎందుకు అంత ఘనంగా ఉండడానికి కారణాలు ఏంటి?
మాకు ఈ ప్రభుత్వం నేర్పించింది అండి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ పబ్లిక్లో అందుబాటులో ఉండాలని చెప్పారు ఫస్ట్ నుంచి. మేము అదే తీరులో వెళ్తున్నాము. మా మనస్తత్వం కూడా అదే, పబ్లిక్కి ఏ సమస్య వచ్చినా కూడా మేము అందుబాటులో ఉంటాం.
ఓకే రైట్ మేడం, ఇప్పుడు మనం బేసిక్గా చూసుకుంటే ఫస్ట్ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి చూద్దాం మనం.
అవును,
సో కార్పొరేట్ తర్వాత మాట్లాడదాం మీ రాజకీయం గురించి. ఫస్ట్ అయితే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకుందాం. సో ఫస్ట్ మీరు boudha nagar నుంచి కార్పొరేటర్గా పోటీ చేయడం జరిగింది మేడం రెండు వేల ఇరవైలో. సో గతంలో అంతకంటే ముందు ఏం చేసేవాళ్ళు మేడం మరి?
నేను హౌస్ వైఫే అండి. నేను హౌస్ వైఫ్, జాబ్ చేసేదాన్ని.
ఓకే, ఎక్కడ? ఓకే
మా అత్తగారు ఓల్డ్ సిటీ చతిన్నాక.
ఓకే
నేను పుట్టింది పెరిగిందంతా వారసుగూడనే.
ఓకే
మా డాడీ రాజకీయాల్లో ఉన్నారు పాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి.
ఓకే
ఆయన తూరుల తరువులోనే మనకు వచ్చింది సీటు.
ఓకే
మన డాడీ అడుగుజాడల్లో నడవాలని ఆశ.
ఓకే మేడం, డాడీ ఎంత ముందు ఏ పార్టీలు చేసేవాళ్ళు మేడం?
టీడీపీ పార్టీ నుంచి పోటీ చేశారు, విన్ అయ్యారు. సెకండ్ టైం కూడా మా మమ్మీ నిల్చున్నారు, కానీ స్వల్ప కొద్దిగా తేడాతో ఓడిపోయింది.
Okay
తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్లో నాకు వచ్చింది సీటు డాడీ తరఫు నుంచి.
okay so ఓకే మేడం, అంత వారసత్వం లాగా వచ్చేస్తా ఉందన్నమాట. రైట్. ఇప్పుడు బేసిక్గా చూసుకుంటే మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు గెలవడం జరిగింది మీరు కూడా.
అవును,
సో మీ ఫీలింగ్ ఎలా ఉంది మేడం? బౌద్ధ నగర్ ప్రజలు ఎందుకు మిమ్మల్ని ఫస్ట్ టైం ఎంచుకున్న గల కారణాలు ఏమంటారు?
నేను ఫస్ట్గా Boudha Nagar ప్ర ప్రజలకందరికీ thank you చెప్పుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు లేనిది నేను లేను ఇక్కడ. వాళ్ళు ఓటేసి నన్ను గెలిపించారు. వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు నేను పని చేయదలుచుకున్నాను. ఆ ప మా నాన్నగారు పనితీరుని చూసే నన్ను గెలిపించారని నేను కోరుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే అయితే లేడీస్ని ఎక్కువగా మనం చూసుకుంటే వారసత్వం ప్రకారం మీరు వచ్చినట్టు చెప్తున్నారు. సో మీ పెళ్ళైన తర్వాత మీ హస్బెండ్ కానీ అత్తమామ కానీ కొంచెం సపోర్ట్ చేయరు, ఎందుకు మనకు అనవసరం జాబ్ చేసుకో, మన లైఫ్ ఏంటో మనం చూస్తూనే ఉంటారు. సో అలాంటివి ఏమన్నా మీకు అంటాం జరిగింది?
లేదండి, వాళ్ళు నాకేం ఎదురుగల అలాంటి నుంచి ఫస్ట్ మా డాడీ జస్ట్ వచ్చి అడిగారు, మా మామయ్యని మా అత్తగారిని అడిగారు, ఇట్లా మా కూతుర్ని ఇందులో దించాలనుకుంటున్నాను రాజకీయంలో అంటే, తన ఫస్ట్ ఫస్ట్ మాట అదే అడిగారు. వాళ్ళు అన్నారు, ఏమన్నారంటే, సరే నారాయణ గారు, మా నాన్న పేరు నారాయణ, సో నారాయణ గారు మేము అంగీకరిస్తున్నాము, కానీ పాప మా మా కొడుకు జాగ్రత్తగా ఉండాలా, అక్కడికి పంపిస్తాం కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పారు.
ఓకే
అంతే, ఒప్పుకున్నారు.
ఓకే, అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయినాయి, ఇంత నడుస్తూనే ఉంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే బౌద్ధ నగర్లో అంటే ఎక్కువగా హైదరాబాద్ సిటీల్లో కొన్ని కొన్ని గ్రామ కొన్ని కొన్ని పట్టణాల్లో చూసుకుంటే దీంట్లో ఎక్కువ సమస్యలు మురికాలువలు, డ్రైనేజీ సమస్యలు, ఆ చెత్త సమస్యలు ఇవన్నీ ఉంటాయి.
అవును అవును
సో ఇలాంటి సమస్యలు ఎంతవరకు క్లియర్ చేశారు మీ boudha nagar మీ ద్వారా?
మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కవరేజ్ అయినాయండి.
ఓకే.
రోడ్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, చెత్తది కానీ, నాలా సమస్య కానీ, వాటర్ ఇష్యూ కానీ అన్నీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కవర్ అయ్యాయి. అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న తలెత్తనే ఉంటాయి, దాన్ని మేము రికవర్ చేస్తూనే ఉన్నాం.
ఓకే, అయితే boudha nagar ప్రజలు ఎక్కువగా మీ దగ్గరకు వచ్చి కలిసేది ఏ విషయం, అంటే ఏ సమస్య మీద మీతో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు మేడం?
మేము నాలుగేళ్ళు పనిచేసినప్పుడు మాకు ఎలాంటి సమస్య ఎదుర్కాలే అండి. జస్ట్ మేము అంతలో మేము వెళ్ళి రోడ్స్ వేయించడం అది జరిగాయండి. ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి మాకు వాటర్ సమస్య ఇక్కడ విపరీతంగా.
ఓకే.
అసలు వాటర్ ఇష్యూస్ ఎట్లా వచ్చాయంటే అసలు వాటర్ వదులుతలేరు. ఎందుకంటే మనకి ఇప్పుడు తెలిసిందే మీకు, కాళేశ్వరం జిల్లాలో వదులుతలేరు, వాళ్ళు తీసుకోవట్లేదు. దానివల్ల ఇక్కడ కూడా సిటీలో కూడా ఎఫెక్ట్ ఇస్తుందని మేము అనుకుంటున్నాం.
ఓకే, ప్రజలు ఎక్కువగా వాటర్ గురించి వస్తూ ఉంటారు.
వాటర్ గురించి, వాటర్ సమస్య
మరి ఆ సమస్యను ఎలా తీర్చబోతున్నారు మరి మీ ప్రజలకి?
మేము వెళ్తున్నాం, ఎండి దగ్గర మాట్లాడుతున్నాము, ఆఫీసర్స్ దగ్గరతో మేము టచ్అప్లో ఉండి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాం.
సాల్వ్ చేస్తున్నారు. రైట్ మేడం, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మరి ఈ నాలుగు సంవత్సరాలు చేశానని చెప్పారు. సో నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మీరే పోటీ చేసే అవకాశం ఉందా?
షూర్ అండి, మా మా బీఆర్ఎస్ ప్రభుత్వం నాకు మళ్ళీ ఒకసారి ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా మేము నిల్చుంటాం, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం కూడా. మా ఎమ్మెల్యే సపోర్ట్గా ఉంది మాకు, ఖచ్చితంగా గెలుస్తాం.
ఓకే, బీఆర్ఎస్ లోనే ఉంటారా కాంగ్రెస్ లో మారే అవకాశం ఉంది? ఎందుకంటే ఎందుకు అడుగుతున్నామంటే కాంగ్రెస్ ప్రజెంట్ అధికారంలో ఉంది కాబట్టి అడుగుతున్నాం. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్తా ఉంటారు కొన్ని మందిని రాజకీయ నాయకులు.
అసలు ఈ క్వశ్చనే రేస్ కావద్దు కదా అంటే మేము బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే మీరు గట్టిగా నమ్మాలా.
అంతేనా?
ఇందులో ఉన్న వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా మళ్ళీ ఇందులోకి రావాల్సిందే, అంతే.
అంతేనా?
అది మీరు చూస్తున్నారు, లాస్ట్ టైం టెన్ ఎమ్మెల్యేస్ పోయారు, ఇప్పుడు వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, కానీ మన ప్రభుత్వం రానివ్వట్లేదు వాళ్ళని.
ఓకే. అవునా?
ఖచ్చితంగా దానం నాగేందర్ తీసుకోండి ఎగ్జాంపుల్, కలిశారు, మా మంతనాలైనాయి, కానీ ఇప్పటి వరకు ఏ రిజల్ట్ లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టులో కోర్టు నడుస్తుంది, ఎట్లయినా కోర్టు చూసుకుంటుంది కదా వాళ్ళని,
ఓకే, ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో పైన మళ్ళీ బీఆర్ఎస్ లో ఖచ్చితంగా రావాల్సిందే.
ఖచ్చితంగా రావాల్సిందే.
ఓకే, నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో గెలుస్తుంది అంటారా బీఆర్ఎస్ ప్రభుత్వం?
షూర్ అండి. ఇప్పుడే మీరు చూస్తున్నారు పబ్లిక్ లో మైక్ పట్టుకుని వెళ్తే వాళ్ళు ఎన్ని తిట్లు తిడుతున్నారు, మీకు మీకు తెలిసిందే కదా. అమ్మనా బూతులు తిడుతున్నారు వాళ్ళు. అసలు మనం ఇప్పటి వరకు కూడా అలాంటి బూతులు వినలేవచ్చు రియల్ గా ఏ పొలిటీషియన్ మీద కూడా, కానీ రేవంత్ రెడ్డి పైన విరుచుకుపడుతున్నారు public.
ఎందుకు ఎందుకు? Okay, right madam, K C R ప్రభుత్వం వచ్చేసి పది సంవత్సరాలు పాలించింది తెలంగాణని. సో ఎందుకు ప్రజలు గద్దె దింపారంటే మీరేం చెప్తారు? kcr ఎందుకు ఆయన మళ్ళా పది నుంచి వెళ్ళడం గల కారణం?
అంటే వేరే వాళ్ళకి అవకా అవకాశం ఇద్దామని చూసినట్టున్నారు పబ్లిక్. kcr తప్పేం లేదు, kcr అన్ని కులాల వాళ్ళకి న్యాయం చేశారు, మంచి మంచి స్కీమ్స్ తెచ్చారు, అందరికి ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమి ఇస్తున్నదండి? ఆరు గ్యారంటీలు అని చెప్పారు. ఆరు గ్యారంటీలు ప్రతి ఒక్క పబ్లిక్ కి రీచ్ అయిందా? కాలేదు.
రుణమాఫీ కాలేదు, కొంతమందికే అయింది. రైతు బంధు ఇవ్వలేదు, పెన్షన్స్ రావట్లేదు. టూ మంత్స్కి ఒకసారి ముసలోళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి అమ్మ ఈ మంత్ పెన్షన్ పడలేదు, కొద్దిగా కనుక్కొని చెప్పారా మాకు ఎప్పుడు పడుతుందో అని అడుగుతున్నారు. మేము ఎంఆర్ఓ వాళ్ళతో టచ్ చేసి ఎప్పుడు పడుతుందో మేము చెప్తున్నాం. టూ మంత్స్కి ఒకసారి పెన్షన్ వేస్తున్నారు. ఇంటికి ఇద్దరికి ఇస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళింది అదంతా? ఉన్న పెన్షన్ వేస్తలేడు, ఇద్దరికి ఎక్కడి నుంచి ఇస్తాడు?
ఓకే.
ఇప్పుడు రేషన్ కార్డ్స్ అన్నారు, పెట్టి పిచ్చారు అప్లికేషన్స్, బోలెడు మంది పబ్లిక్ అప్లై చేశారు. ఇప్పటివరకు ఏమి దాని ప్రాసెస్ కాలేదు, చెప్పలేదు.
లే చెప్పలేదు.
సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం ఇస్తలేరు.
వస్తున్నాయి కదా సన్న బియ్యం.
ఎక్కడ వస్తున్నాయండి? మా మా డివిజన్ అయితే మేమైతే చూడలేదు, సన్న బియ్యం వచ్చేటివి అయితే చూడలేదు.
చూడలేదు, మీ డివిజన్ వరకు రాలేదు. ఓకే, ఇంకా ఆరు గ్యారంటీ బస్సులో ఫ్రీ బస్ కూడా ఉంది కదా మేడం, కరెంటు కరెంటు ఫ్రీ అన్నారు, మరి అవి ఎలా ఉన్నాయి?
మీ సోషల్ మీడియా వాళ్ళే కదండి ఇన్స్టాలో అవిట్లలో వేస్తున్నారు, ఎట్లా కొట్టుకుంటున్నారు, జుట్లు బట్టి కొట్టుకుంటున్నారు, చూస్తున్నారు కదా.
అంటే కరెక్ట్ అంటారా కాదంటారా ఫ్రీ బస్ అనేది మీ దృష్టిలో?
ఫ్రీ బస్సు పెట్టకుండా ఇంత మహిళలకి, ఎడ్యుకేటెడ్ వాళ్ళకి, ఇట్లా పిల్లలు ఉంటారు కదా, ఇంటర్ చదివే వాళ్ళు, డిగ్రీ వాళ్ళు చదువుకునే వాళ్ళకి, వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి సీనియర్ సిటిజన్స్కి ఫ్రీ పెట్టుంటే బాగుండేది.
ఓకే, అయితే గత ప్రభుత్వంలో
ఇప్పుడు ఫ్రీ పెట్టేసామంటే ఆదాయం తగ్గుతుంది కదండి ఆర్టీసీ వాళ్ళకి, అది కూడా ఆలోచించి పెట్టాలి కదా.
ఓకే, అంటే గత ప్రభుత్వం వల్ల ఆర్టీసీ చాలా దీనమైన పరిస్థితిలోకి వెళ్ళింది, మేము ఖచ్చితంగా డెవలప్ చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
మాటలు ఎన్నైనా చెప్తారండి, మనకి చేతుల్లో కనిపించేది కావాలి.
ఓకే.
రేవంత్ రెడ్డి ఏది చేయడు, అది ఫిక్స్ అయిపోయాం మేము. బీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే మేము పబ్లిక్లో వెళ్తుంటే వాళ్ళని తిట్లు మేము వినలేక మేము చోలు మూసుకోవాల్సి వస్తుంది, అంతగానం తిడుతున్నారు వాళ్ళని.
ఓకే ఓకే.